ప్రో టీడీపీ లేదంటే టీడీపీ కార్యకర్తలకి, టీడీపీ అభిమానులకి మన వీడియోలు ఎక్కువ నచ్చకపోవచ్చు. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వం మీదే విమర్శలు చేస్తున్నట్టు ఉంటాయి కాబట్టి. అయితే నిన్న కేబినెట్ భేటీ బహుశా 55దో 85దో ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు కదా, అసలు ఇన్ని కేబినెట్ సమావేశాలు మేము చేస్తున్నాం కానీ గత ప్రభుత్వం చేసిందని. ఓకే, ఇది కూడా ఒక రికార్డ్ అయి ఉండొచ్చు. కానీ నిన్న దాంట్లో ఒక జోల్ట్ GST గురించి మనం బాగా ప్రజల్లో ప్రచారం చేయాలి, 16వ తారీఖున ప్రధానమంత్రి గారు వస్తున్నారు, విజయవంతం చేయాలంటే మోడీ గారు వస్తున్నారంటే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అయితే దానికి పెట్టుకున్న థీమ్ మాత్రం ఏది? GST ఉత్సవం. ఉత్సవం ఏమీ లేదు అక్కడ. ఈ విషయాన్ని మనం చెప్పాం. కనీసం పాల ప్యాకెట్ల ధరలు కూడా తగ్గించకుండా ఉత్సవం అంటే అది ఎలా అవుతుంది అని. ఇప్పుడు అదే విషయాన్ని నాదెండ్ల మనోహర్ గారు ప్రస్తావించారు. జనం నుంచి పెద్దగా స్పందన లేదన్నట్టుంది సార్ అన్నారట ఆయన ధోరణిలో. ఇది నిజమా కాదా? ఇది రాసినటువంటి సోర్సు మన పేపర్ వార్తాహరుడికి తెలియాలి నిజమా కాదా అనేది. ఖచ్చితంగా జరుగుండొచ్చు. పర్టికులర్గా ఆయన పేరు ఎందుకు ప్రస్తావిస్తారు అంటే పౌర సరఫరాల శాఖ మంత్రి కాబట్టి ఆయన మాట్లాడిన దాన్ని అని ఉండొచ్చు. సరే, ఇలా ఇది ఒక జోల్ట్ అయితే, అంటే వీళ్ళకి తెలియందేం కాదు, మనం ఏం తగ్గించాము ఏం తగ్గించలేదు, రేట్లు నిజంగా తగ్గి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాయా లేదా, గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏందనేది వీళ్ళకి తెలియకుండా ఉండదు. అయినా కూడా జనం ముందు ఏదో లేదు లేదు బాగా పండగ చేసుకుంటున్నారు. ఏంటి పండగ చేసుకునేది, ఎలా చేసుకుంటారు? ఈవెన్ ఒక 1000 రూపాయలకి 100 రూపాయలు తగ్గినా కూడా అదేం పెద్ద ఊరటేం కాదు కదా. అయినా కూడా ఆ 100 తగ్గాలి. తగ్గిందా? లేనప్పుడు ఇలాంటి ఫలితాలే వస్తాయి. 16వ తారీఖు ఉత్సవం జరుగుతుంది, అది రాజకీయ ర్యాలీ, మేము ఎన్డీఏ ప్రభుత్వంగా ఉన్నాము, సూపర్గా చేసాము, సూపర్ 6 సూపర్ హిట్ అయింది, అద్భుతంగా ఉంది, పోలవరం కడుతున్నాము, అమరావతి కడుతున్నాము, స్టీల్ ప్లాంట్ వస్తుంది, స్టీల్ ప్లాంట్ ఎక్కడికి పోదు, రెండు ఇలా చెప్పుకుంటూ పోతారు. మనకు 3 పార్టీలు ఉన్నాయి, క్రౌడ్ పుల్లర్ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, మన బీజేపీకి కాస్త కూస్త క్యాడర్ ఉంది, వాళ్ళు సమీకరిస్తారు. మోడీ గారు వస్తున్నారంటే ఎవరైనా చూడటానికి వస్తారు కదా, అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అది కాదు కదా విషయం. మనం చెప్తున్న ఆ థీమ్ ఏంటి? GST ఉత్సవం. ఏంటి ఉత్సవం, ఎలా చేస్తారు ఉత్సవం, అది ఒకటి. ఈ రెండవ భాగం ఏంటంటే కేబినెట్ భేటీలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేల తీరు మీద మరొకసారి అసంతృప్తి వ్యక్తం చేశారట. ఇన్ఛార్జ్ మంత్రులే చూసుకోవాలి, మరి మీరు అసెంబ్లీలో ఏం మాట్లాడాలో మీరు ఇన్ఛార్జ్ మంత్రులు చెప్తున్నారా అంటే ఎవరేం మాట్లాడలేదట. ఇప్పుడు ఎవరైతే ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతన, చంద్రబాబు గారి భాషలో ఇష్టారీతన వ్యవహరించడం సరికాదు అంటారు కదా, అలా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యేలు ఈ ఇన్ఛార్జ్ మంత్రుల మాటకి లోబడి ఉండగలరా? వాళ్ళేం కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేల? బోండా ఉమ కానీ, కోనా కానీ, కూన రవికుమార్ కానీ, హిందూపురం ఎమ్మెల్యే గారు కానీ, వీళ్ళందరూ మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు చెప్తే వింటారా? ఇలా మాట్లాడండి, లేదు ఈ ఇష్యూల మీద మాట్లాడండి అంటే మాట్లాడే పనేనా? అంటే బయటికి మనం ఒక సంకేతం పంపిస్తాం, అదే ప్రతిదీ ఆయనే ఎక్కడ చూసుకుంటారు చంద్రబాబు గారు, వీళ్ళు వినాలి కదా, చంద్రబాబు గారు పాపం చెప్పారు ఏది మంచిగా మాట్లాడండి, ఇష్యూల మీద మాట్లాడండి అని, కానీ వాళ్ళే వినట్లేదు. ఇన్ఛార్జ్ మంత్రులకు అప్పగిస్తే మంత్రులు ఏమో పట్టించుకోవట్లేదు. ఇది మనం పంపించాలనుకున్న సంకేతం. వాస్తవంగా ఇన్ఛార్జ్ మంత్రులు చెప్తే ఎమ్మెల్యేలు వినే పరిస్థితి ఉందా? ఉండేదే అయితే కొత్తగా వచ్చిన ఒక ఎమ్మెల్యే నెలలోనో లేకపోతే 15 నెలల్లోనే 100 కోట్లు పోగేసుకోగలడా? దాని మీద ఆడియోలు కూడా ఉన్నాయి కదా. దేవినేని ఉమా, అదే మన ఉమామహేశ్వరరావు గారు, మళ్ళీ మేల్ ఉమా అని వదిలేస్తే మళ్ళీ అక్కడ నా మాజీ ఎమ్మెల్యే ఫిమేల్ ఉన్నారు కదా అని అనుకుంటారు. దేవినేని ఉమామహేశ్వరరావు గారు, ఆయన ఒక ఆడియో కాల్ కన్ఫర్మ్ చేశారు. ఆడియో కాల్ని అది ఫేక్ అనడానికి లేదు, ఇంకొకటి కాదు. 100 కోట్లు ఎలా జమ చేసుకున్నాడు? నెలకి ఎన్ని కోట్లు వసూలు చేస్తే చేయొచ్చు? ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన చాలా నిజాయితీ కలిగినటువంటి అవినీతి పరుల్లాగా పేరు పొందాలనుకుంటున్నట్టున్నాడు. ఎలా వస్తాయి ఎమ్మెల్యేలకి వాటాలు, ఎక్కడెక్కడి నుంచి ఎలా వస్తాయి, ఎంత సంపాదించుకోవచ్చు, ఇవన్నీ ఓపెన్గానే చెప్తున్నాడు కదా. పైగా ఆయన ఏదో ఆయన నియోజకవర్గంలో బై ఎలక్షన్ వస్తుందని ఏదో నన్ను లేపేద్దామని ప్లాన్ చేస్తున్నాను ఏదో అంటే రకరకాలుగా సంచలనం కలిగించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ పెద్దగా రావట్లే. బ్లాస్ట్ ఎప్పుడవుతుందంటే, ఒకటి ఆయన ప్రత్యర్థి పార్టీ మీద బాగా విమర్శలు చేయాలి, లేదంటే ప్రత్యర్థి పార్టీతో కలిసిపోయినట్టు కనపడాలి. ఈ రెండు జరిగినప్పుడు వద్దన్నా కూడా పబ్లిసిటీ ఇచ్చేస్తారు. రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కదా, ఆయనకు అలానే కదా వచ్చింది. గుంపులో ఉన్నంతకాలం ఆయన గుర్తింపు లేదట, గుంపులోంచి బయటకు వచ్చేసరికి వచ్చిందట. వర్మ గారితో ఒక ఇంటర్వ్యూ ఉంది, అదేమే ఏమంటారు జెన్యున్గా చేసింది కాదు, దాని మీద మనం మాట్లాడాలి. ఎందుకు అది ఆయన అప్పుడు చేసుకోవాల్సి వచ్చిందో ఆ స్పాట్ టీవీలో బాగానే చూస్తారు. ఎందుకంటే వర్మ గారికి ఉన్న సేలబిలిటీ, ఈ రఘురామకృష్ణరాజు గారు కొత్తగా ఏం చెప్తాడు, ఇప్పుడు మేమిద్దరం ఒకటే కులస్తులం అని చెప్పదలిచింది వాళ్ళ ఉద్దేశం. సరే, అది వేరే వీడియో కదా. మరి ఎమ్మెల్యేలు వారి వైఖరి, వారిని ఇన్ఛార్జ్ మంత్రులు, జిల్లా మంత్రులు కట్టడి చేయగలిగినటువంటి పరిస్థితి టీడీపీలో ఉందా? పోనీ జనసేనలో అయినా ఉందా? జనసేనకు ఉన్నది ఎంతమంది ఎమ్మెల్యేలు? వాళ్ళల్లో ఇద్దరు అంటే 10% అనుకోండి బయటపడ్డారు. ఎలా ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది? మరి మిగిలిన చోట్ల కంట్రోల్ చేయగలిగే పరిస్థితులే ఉన్నాయా? చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రంగంలోకి దిగి ఇలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు అని వార్నింగ్లు ఇచ్చి పంపించినా కూడా ఏమీ కుదరని పరిస్థితుల్లో ఈ హెడ్డింగ్ అర్థం ఏంటి అంటే fillers trying to convince the people that CM is very good person, is trying to control the other MLAs, he given the responsibility to the incharge ministers. ఇంగ్లీష్లో చెప్పుకుంటే ఈ ఇన్ఛార్జ్ మంత్రులదే ఏం జరిగినా అని. మరి ఆ కోణంలో చూసినప్పుడు హిందూపురం ఎమ్మెల్యే గారికి ఏం మాట్లాడాలి వద్దు అని ఎవరు చెప్తారు? అసలు ఆయన్ని కంట్రోల్ చేయగల, ఇప్పుడు ఆయన ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది పైసా వసూల్లో, మందేసిన మదపటేను క్రష్ ఎవ్రీ వన్ అని. ఆయన అందరినీ క్రష్ చేసేదైతే ఆయన్ని ఎవరు కంట్రోల్ చేయాలి? ముఖ్యమంత్రి గారే కంట్రోల్ చేయాలి, అంతే కదా. ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అంటే ఎవరు చేస్తారు? ఇక క్యాబినెట్ భేటీల్లో నిర్ణయాలు, వాటి మీద చర్చ, అదంతా ముందు చర్చ, తర్వాత అమలు, అదే నిర్ణయానికి ఆమోదాలు, ఆ తర్వాత పిచ్చాపాటీగా ఇలాంటివి అసలు పేపర్లకి అవసరమైన హెడ్డింగ్లు ఇస్తారన్నమాట. అంతేగాని మనము ఇప్పుడు కడప జిల్లాలో మైలవరం ఆనకట్టకో దేనికో మరమ్మతులు చేపించడానికి ఒక 3 కోట్లు కేటాయించాము, అది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది, 21 నుంచి దానికి అసలు మరమ్మతులే చేయలేదు, ఇప్పుడు చేపిస్తున్నాము అని దాని మీద చర్చ పెట్టమనండి. అలాంటివి రావు, ఎక్కడ కూడా హెడ్డింగ్లు రావు. అది ఒకటే కాదు, ఇంకా ఇప్పుడు ఈ గ్రీన్ ఫీల్డ్ సిటీ అనే ఈ ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి మేము అమరావతి రైతులు ఇస్తేనే బాగుంటుంది, ఇవ్వకపోతే తీసేసుకుంటా ఉన్నారు కదా, అది ఎందుకు అవసరమైంది అనేది కొలుసు పార్థసారథి గారు, నారాయణ గారు సుదీర్ఘంగా ఉపన్యాసం ఇస్తే, అంటే 30,000తో పోల్చుకున్నప్పుడు 313 ఎకరాలు తక్కువే, కానీ మామూలుగా చూస్తే 313 ఎకరాలు కూడా ఎక్కువే కదా. ఒక రైతు అరెకరం కోసమైనా సుప్రీంకోర్టు దాకా వెళ్తాడు. మన వాళ్ళు చెప్పారు కదా, మురళీమోహన్ గారు అరెకరం కోసమే వెళ్ళారని సుప్రీంకోర్టు. ఆ కోణంలో ఇష్యూల మీద లీకులు వేయకుండా, లేదు చర్చలు పెట్టకుండా ఇలా ఎలివేషన్ కోసం ఇచ్చిన హెడ్డింగ్లు అన్నమాట ఇవి. బాయ్.